Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో యూనిక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూసారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా beans ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్ పల్లీలు, కొంచెం కొబ్బరి, జీలకర్ర, ఒక రెమ్మ వెల్లుల్లి ఫ్రెండ్స్. వీటిని అన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసేసిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి కడిగి పెట్టుకోండి ఫ్రెండ్స్. కారంగా ఉండేవి వేసుకోండి, చప్పగా ఉండేది ఈ కర్రీ అస్సలు బాగోదు. కొంచెం స్పైసీగా ఉండేవి వేసుకోండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఓకేనా. దాంట్లోకి ఇది చూడండి, ఈ beans curry చేయడానికి ఈ మిక్సీ జార్లోకి వేసి ఇదంతా మిక్సీకి వేసుకోవాలి, ఓకేనా. సో తర్వాత కొంచెము పసుపు యాడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. దాంట్లోకి పసుపు, ఉప్పు యాడ్ చేసేసుకోవాలి, ఓకేనా. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత క్వాంటిటీకి ఎంత వేసుకోవాలని చూడండి. నేను కొన్ని beans తీసుకున్నాను కాబట్టి ఇంత తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ beans కావాలంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. మీరు మిర్చి కానీ పల్లీలు కానీ ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, ఓకేనా. చూడండి, ఇదంతా బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. మళ్ళీ బరకగా అంటే అలా పచ్చిమిర్చి కనబడలే కాదు, ఒక 75% ఇలాగా చూసారు కదా. ఇలా పేస్ట్ చేసేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసేసి బౌల్ పెట్టేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చిన్నదే కొంచెం కాబట్టి నేను చిన్నదే పెట్టుకుంటున్నాను, ఓకేనా. కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడిన తర్వాత మామూలుగా తెలిసిందే మీకు, ఆవాల జీలకర్ర వేసుకోవాలి తాలింపు కోసము, ఓకేనా. వేసేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసేయండి. వేసేసిన తర్వాత బాగా మగ్గించండి ఫ్రెండ్స్. తర్వాత beans వేసేయండి. ఒక కప్పు బీన్స్కి అంత క్వాంటిటీ తీసుకున్నాను నేను అంతా, ఓకేనా. బాగా ఆయిల్లో ఫ్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మగ్గించాలి. మగ్గించిన తర్వాత స్పూన్తో బాగా ఒకసారి టర్న్ చేసేసేయండి. తర్వాత ముందుగా మిక్సీ పెట్టుకున్న పేస్ట్ని వేసేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా కూడా try చేయండి ఫ్రెండ్స్. ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేయండి, తినడానికి కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. ఒకే కాయగూర ఇప్పుడు beans అనుకోండి, beans కట్ చేసేసి చపాతీలకు తాలింపు చేసుకుంటారు. అలా కాకుండా ఇలా మల్టీపర్పస్గా యూజ్ అయ్యే కర్రీ ఒకటి చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు మధ్యాహ్నము లంచ్కి చేసుకోవచ్చు, డిన్నర్కు ఉంటుంది, మార్నింగ్కు అవుతుంది. ఒక్కొక్కరు మార్నింగ్ చేసి 3 టైమ్స్ తింటారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరు అలా ఉంటారు, చేసుకోవాలప్పుడు ఏమైనా పని ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒకే కర్రీ 3 టైమ్స్ తినొచ్చు ఫ్రెండ్స్. మధ్యాహ్నము ఒక సాంబార్ అన్నం కాకోకుండా ఇలా ఒకసారి చేసేస్తే మధ్యాహ్నంకు ఉంటుంది, సాయంత్రంకు ఉంటుంది ఫ్రెండ్స్ మిగిలితే. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెంట్ ఇలాగ ఉండాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. ఓకేనా? మనకి beans ఉడికితే చాలు ఫ్రెండ్స్. beans ఉడికేంత క్వాంటిటీ వేసుకుంటే చాలు వాటరు. నేను చూపిస్తాను ఫ్రెండ్స్ కన్సిస్టెంట్ ఎలాగ ఉండాలో అని. చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది, తిక్కుగా ఉండాలి. రసం అనేది తిక్కుగా ఉండాలి. అప్పుడు మాత్రం గ్యాస్ ఆఫ్ చేసేసేది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.